హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం ఒక healthy and tasty drink prepare చేసుకుందామండి. చాలా బాగుంటుంది. అది క్యారెట్ పెసరపప్పుతో ఇలా డ్రింక్ అనమాట. మామూలుగా ఇలా పప్పు కానీ ఇలా వెజిటేబుల్స్ కానీ పిల్లలు తినరు కదా, ఒకసారి ఇలా జ్యూస్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్తీ కూడా. పెసరపప్పులో ప్రోటీన్ ఉంటుంది అండ్ క్యారెట్ హెల్త్కి చాలా మంచిది కాబట్టి కంపల్సరీ తినే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చేసి పెట్టేసేయండి, వాళ్ళు హ్యాపీగా ఇలా జ్యూస్ తాగేస్తారు. దానికోసం ఇలా ప్రెషర్ కుక్కర్ తీసేసుకొని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక మనం ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసేసుకొని, ఇలా నేను ఒక 4 మెంబర్స్ చేస్తున్నాను, నాకు ఈ క్వాంటిటీ సరిపోతుంది. మీకు ఇంకా ఎక్కువ క్వాంటిటీ కావాలంటే అలా వేసేసుకోండి. ఒక చిన్న టీ గ్లాస్తో ఇలా పెసరపప్పు వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వస్తే పప్పు క్యారెట్ అనేది బాగా ఉడికిపోతుంది. మనకు మళ్ళీ ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు చూసారా, ఇలా ఫాస్ట్గా ఉడికిపోయింది కదా పెసరపప్పు క్యారెట్ అనేది. ఇప్పుడు ఇది చల్లారాక ఏంటంటే మిక్సీ వేసేసుకోవాలి. ఇలా మొత్తం క్యారెట్ పెసరపప్పు కూడా బాగా ఇలా మెత్తగా ఇట్లా ప్యూరీ లాగా బాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, క్యారెట్ అసలు కలర్కి మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు నేను ఇంకొకసారి వేసుకున్నప్పుడు కొంచెం ఇలాచి వేసుకున్నాను ఫ్లేవర్ కోసం అని చెప్పేసి. ఇలా వేసేసుకొని ఒక పాత్ర తీసేసుకొని అందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఆ ప్యూరీ వేసేసి తగినంత వాటర్ వేసేసుకోవాలి. ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మీ క్వాంటిటీకి తగ్గ వాటర్ వేసుకోండి. మరి బాదం పాల కన్నా కొంచెం చిక్కగా ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ వాటర్ వేసేసుకుంటే బాగోదు. ఇలా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి హీట్ చేసుకున్నాము. మీరు 1 are 2 glasses అయితే కొంచెం హనీ వేసుకోండి. ఇది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి నేను చక్కెర అనేది వేసుకుంటున్నాను. వేసేసుకొని మళ్ళీ ఉడికించుకోవాల్సిన పని లేదు, జస్ట్ అలా చక్కెర వేసుకొని కొంచెం వాటర్ వేసుకున్నాం కాబట్టి కొంచెం అలా హీట్ చేసుకుంటే సరిపోతుంది. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బాదం పాలు ఎలా ఉంటాయి అలానే ఉంటుంది. అసలు టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. కంపల్సరీ తిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చేసి పెట్టేసేయండి. ఇలా సరిపోతుందండి. పైన ఇలా వైట్గా నొరుగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలాగా గ్లాసెస్లో మీరు కోల్డ్గా అన్నా తాగొచ్చు, లేదా ఇది చలికాలం కాబట్టి వేడివేడిగా అన్నా తాగొచ్చు. నిజంగా చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.